మీ జీవితాన్ని ఆరోగ్యంగా, ఉల్లాసంగా మార్చే సూర్య నమస్కారాల గురించి తెలుసుకుందాం. ఇది శరీరం, మనస్సు, ఆత్మకు శక్తినిచ్చే సంపూర్ణ యోగ సాధన. సూర్య నమస్కారం అనేది పన్నెండు ఆసనాల సమాహారంతో కూడిన యోగాసనాల సముదాయం. ఇది ఉదయాన్నే సూర్యుడికి నమస్కారంగా చేయడం వల్ల శారీరక ఆరోగ్యం, మానసిక వికాసం, రోగ నిరోధక శక్తి కలుగుతుంది. సూర్య నమస్కారాల ఉపయోగాలు. శారీరక ప్రయోజనాలు. శరీర ధృజత్వం. ఇది పౌష్టిక వ్యాయామంగా పనిచేసి శరీర కండరాలను బలపరుస్తుంది. బరువు నియంత్రణ. క్రమంగా ఈ యోగాసనాలు చేయడం ద్వారా అదనపు కొవ్వును కరిగించుకోవచ్చు. రక్తప్రసరణ మెరుగుదల. ఇది గుండె మరియు నరాల వ్యవస్థకు ఉత్తేజాన్ని అందించి రక్తప్రసరణను మెరుగుపరుస్తుంది. మెరుగైన జీర్ణ వ్యవస్థ. కడుపు, కాలేయం, ఆంత్రాలు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. శ్వాస వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ప్రాణాయామంతో కలిపి చేస్తే ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. మానసిక ప్రయోజనాలు. స్ట్రెస్, ఆత్రం తగ్గిస్తుంది. మానసిక ప్రశాంతతను కలిగించి ఒత్తిడిని తగ్గిస్తుంది. స్మృతిశక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. మేధస్సుకు ఉత్తేజమిచ్చి మానసిక స్వచ్ఛతను అందిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. క్రమంగా సాధన చేస్తే శారీరక, మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ప్రాణశక్తి పెరుగుతుంది. సూర్యుడి శక్తిని గ్రహించి మన లోపలి శక్తిని పెంచుకునేలా చేస్తుంది. ధ్యాన సామర్థ్యం పెరుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉండటానికి ఎంతో ఉపకరిస్తుంది. పాజిటివ్ శక్తి వస్తుంది. రోజంతా ఉత్సాహంగా ఉండటానికి తోడ్పడుతుంది. ఎప్పుడు, ఎలా చేయాలి? ఉదయం సూర్యోదయ సమయాన చేసేలా చూసుకోవాలి. ఖాళీ కడుపుతో చేయడం మంచిది. ప్రతి ఆసనాన్ని శ్వాస నియంత్రణతో సంతులితంగా చేయాలి. రోజుకు కనీసం పన్నెండు సూర్య నమస్కారాలు, ఒకటి రౌండ్, పన్నెండు స్టెప్స్ చేయడం మంచిది. సూర్య నమస్కారం అనుసరించడం ద్వారా శరీరానికి, మనస్కు ఆధ్యాత్మిక స్థాయిలోనూ అనేక లాభాలను పొందవచ్చు. ఇది ఆరోగ్యంగా, ఉల్లాసంగా, ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. ఒకటి. ప్రణామాసనము. నేలపై నిటారుగా సూర్యునకు ఎదురుగా, తూర్పుదిక్కుగా నిలబడాలి. రెండు చేతులు జోడించి హృదయంపై ఆంచి నమస్కారం చేయాలి. ఉచ్ఛ్వాస, నిశ్వాసాలను మామూలుగానే చేయాలి. దృష్టిని హృదయస్థానమునందు అనాహత చక్రమునందుంచి ఓం మిత్రాయనమ అని స్మరించాలి. దీనివల్ల మనోచాంచల్యం తగ్గుతుంది. రెండు. ఉత్థితహస్తాసనము. ప్రణామాసనం తరువాత గాలిని పీల్చుతూ తలను చేతులను పైకి ఎత్తి కొద్దిగా వెనుకకు వంగాలి. దృష్టిని కంకస్థానమందు విశుద్ధ చక్రమునుందుంచి ఓం రవియే నమ అని స్మరించాలి. దీనివలన ఊపిరి తిత్తుల శుభ్రత బలిష్టత కలుగుతుంది. మూడు. పాదహస్తాసనము. బీపీ ఉన్నవారు ఈ ఆసనము చేయకండి. గాలిని వదులుతూ ముందుకు వంగి అరచేతులను పాదాలకు ఇరుప్రక్కల నేలకు ఆనించి నుదురును మోకాళ్లకు ఆనించాలి. దృష్టిని వెన్నుపూస చివరి స్థానమునందు స్వాధిష్టాన చక్రమునందుంచాలి. ఓం సూర్యాయ నమ అని స్మరించాలి. దీనివలన కాళ్ళు చేతులు బలిష్టమ వుతాయి. నాలుగు. అశ్వసంచలనాసనము. కుడి కాళ్ళు చేతులు పాదాలు హస్తాలు నికారుగా నిలబడి అరచేతులు నేలపై ఆనించి ఉంచి కుడికాలును మోకాలి వద్ద మడచి దాని పాదాన్ని రెండు చేతులకు మధ్యకు తీసుకురావాలి. ఎడమ కాలును వెనుకకు చాచే ఉంచాలి. తలను కంచాన్ని వెనుకకు చాచాలి. మనస్సును భూమధ్యస్థానమందు ఆజ్ఞాచక్రమందు ఉంచాలి. ఓం భానవేనమ అని స్మరించాలి. ఎడమకాలి మోకాలు నేలను తాకరాదు. నడుంనొప్పిని, కాళ్ల చేతుల నొప్పిని తగ్గస్తుంది. శ్వాసకోశాలు బలిష్టమవుతాయి. మలమూత్రకోశాలు పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఐదు. పర్వతాసనము. దీనిని నాభిధర్మాసనం అని కూడా అంటారు. అశ్వసంచలాసనమున ముందుకు జరిపిన పాదమును సమానముగా ఎడమపాదము వద్దకు చాపి పిరుదులను పైకి ఎత్తాలి. నడుంపైకి లేచి పర్వత శిఖరంలా ఉంటుంది. బొడ్డును చూడగలిగేలా తలను వంచాలి. కాళ్లు చేతులు నిటారుగా వంకర లేకుండా ఉంచాలి. ఇప్పుడు శరీరం పర్వతాకారంలో ఉంటుంది. మనస్సును కంకమునందు విసుకద్ద చక్రమునందుంచాలి. ఓం ఖగాయనమ అని స్మరించాలి. వెన్నెముక, కాళ్లు చేతులు బలిష్టమవుతాయి. ఆరు. సాష్టాంగనమస్కారాసనము. దీనినే సాష్టాంగనమస్కారం అని కూడా అంటారు. గాలిని వదిలి శరీరాన్ని క్రిందకు దించాలి. కాళ్లను వెనుకకు చాచి చేతులను మోచేతుల వద్దకు మడచాలి. రెండు పాదాలు, రెండు మోకాళ్లు, రెండు అరచేతులు, ఛాతీ, గడ్డము ఈ ఎనిమిది అంగాలు భూమిని తాకాలి. ఈ స్థితిలో గాలిని బిగబట్టాలి. కుంభించిన మనస్సును నాభిస్థానమందు మణిపూరకచక్రమందుంచాలి. ఓం పూష్ణే నమ అని స్మరించాలి. శరీరంలోని మలిన వాయువులు తొలగిపోతాయి. ఏడు. భుజంగాసనము. బోర్లాపడుకుని చేతులు ఛాతివద్దకు తెచ్చి ఛాతిని నడుముని పైకి ఎత్తగలిగినంత ఎత్తుకు ఎత్తాలి. కాళ్లమీద చేతుల వేళ్లమీద శరీరం ఆధారపడి ఉండాలి. మోకాళ్లు నేలకు తాకకూడదు. శ్వాసవదులుతూ యథాస్థితికి రావాలి. నాభినందు లేక పూరక చక్రము దృష్టిని ఉంచాలి. ఓం హిరణ్యగర్భాయ నమ అని స్మరించాలి. శ్వాసకోశం బలంగా ఉంటుంది. కాళ్ళు, చేతులు మెడనరాలు చైతన్యం కలిగి ఉంటాయి. ఎనిమిది. పర్వతాసనము. గాలిని వదులుతూ పాదాలను సమముగా వెనుకకు జరిపి పెరుదులను పైకి ఎత్తి బొడ్డును చూచునట్లు తలను క్రిందకు వంచి శరీరాన్ని పర్వతాకారంగా ఉండేలా చూసుకోవాలి. దృష్టిని కంకము విశుద్ధచక్రము నందు నిలపాలి.
ఓం పరీచయే నమ అని స్మరించాలి. తొమ్మిది. అశ్వసంచలనాసనము. ఎడమ గాలిని పీల్చుతూ ఎడమకాలును మోకాలి వద్ద మడిచి కుడికాలును వెనుకకు చాపాలి. కంకమును పైకెత్తుతూ దృష్టిని వెన్నుపూస చివర స్వాధిష్టాన చక్రము నందు ఉంచాలి. ఓం ఆదిత్యాయ నమ అని స్మరించాలి. పది. పాదహస్తాసనము. బీపీ ఉన్నవారు ఈ ఆసనము చేయకండి. గాలిని వదులుతూ ముందుకు వంగి అరచేతులను పాదాలకు ఇరుప్రక్కల నేలకు ఆనించి నుదురును మోకాళ్లకు ఆనించాలి. దృష్టిని వెన్నుపూస చివరి స్థానమునందు స్వాధిష్టాన క్రమునందుంచాలి. ఓం సవిత్రే నమ అని స్మరించాలి. దీని వలన కాళ్ళు, చేతులు బలిష్టమవుతాయి. పదకొండు. ఉత్థితహస్తాసనము. రెండవ ఆసనము వలె చేతులను పైకి ఎత్తిగాలిని పీల్చుతూ రెండు చేతులు మధ్యగా తలను పైకెత్తి కాస్త వెనుకకు మందుకు వంగాలి. కంకస్థానమునందు విశుద్ధ చక్రముపై దృష్టిని నిలపి ఓం అర్కాయ నమ అని స్మరించాలి. పన్నెండు. ప్రణామాసనము. మొదటి ప్రణామాసనము వలె వేయాలి. రెండు పదాలుమీద నిటారుగా తూర్పుదిక్కు ప్రక్కగా నిలబడి శ్వాసను పీల్చి రెండు చేతులు జోడించి హృదయానికి ఆనించి హృదయమునందు అనాహత చక్రమందు చూపునుంచి ఓం భాస్కరాయ నమ అని స్మరించాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ Elevate Voice కి సబ్స్క్రైబ్ చేయండి.